అందువల్ల ఏమిటయ్యా ఈ దురంకార హత్యలు? మనం దురంకార హత్య విషయంలో మాట్లాడుతున్నాం. దురంకార హత్యలకు కారణం ఏంటంటే చాలామంది ప్రొఫెసర్లకి తెలిసిందే, కుల వ్యవస్థ. ఈ కుల వ్యవస్థ ఉన్ననాళ్ళు కులానికి కులానికి మధ్య గల తేడాలు, సవర్ణులు అవర్ణులు అని, అవర్ణుల్లో కూడా మళ్ళీ ఆ శూద్రుల్లో అప్పర్ క్యాస్ట్ వాళ్ళు, వాళ్ళు పైకి వచ్చిన తర్వాత సమాజ పరిణామ క్రమంలో వాళ్ళు ఫార్వర్డ్ క్యాస్ట్ అయిపోయారు. వాళ్ళల్లో ఓసీల్లో వాళ్ళు వాళ్ళు అంటే సామాజిక, ఫైనాన్షియల్, ఎడ్యుకేషనల్, సాంస్కృతికంగా కలిసిన చోట కులాలు అడ్డు రావడం లేదండి. అడ్డు రాకుండా మేము చేయగలిగాం. స్వతంత్రం ముందు నుంచి కూడా ఈ ప్రయత్నాలు జరిగాయి. స్వతంత్రానంతరం కూడా కుల నిర్మూలన సంఘం, హేతువాద సంఘాలు, మరి ఆర్య సమాజం ఇవన్నీ కూడా కుల నిర్మూలనకై కృషి చేశాయి. అవి సాంస్కృతికంగా సమానంగా ఉన్నటువంటి ఆ కులాల మధ్య వివాహాలు మరి దుష్ట పరిణామాలకు దారి తీయకుండా ప్రయత్నించాయి, సఫలీకృతమయ్యాయి. అయితే ఇప్పుడు ఎక్కడైతే కుల దురభిమానం, మరి ఆర్థికం, తర్వాత రాజకీయ సంబంధాలు కలిసి ఉంటాయో అక్కడ కుల దురహంకారం ఉంటుంది. వారు వారికి సంబంధించిన అమ్మాయిల్ని వారి యొక్క సొంత ఆస్తుల్లాగా గౌరవానికి ప్రతి ప్రతిబింబాలుగా అనుకోవడం వల్ల, భావించడం వల్ల, సా మన సమాజంలో ఉన్నటువంటి నీతి నియమాల్లో అది ఒకటి ఉండడం వల్ల, గౌరవప్రదం అవడం వల్ల, అమ్మాయి క్యారెక్టర్ గౌరవప్రదం అవడం వల్ల వాళ్ళు తక్కువ కులాల్లో వివాహం చేసుకుంటుంటే సహించలేక చాలా అవమానంగా భావించి ఈ హత్యలు చేస్తున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. దీనిలో ముఖ్యంగా బలైపోతున్న వాళ్ళు ఈ అగ్ని చుట్టూ తిరిగేటువంటి శలభాలాగా దళిత యువకులు. బీసీ ఎస్సీల మధ్య వాళ్ళది ఏం క్యాస్ట్ అంటే వాళ్ళ పెద్ద అప్పర్ క్యాస్ట్ కాదు, ఇంకా ఎస్సీ బీసీలు కలిసిపోతున్నారు. ఇప్పుడు అబ్బాయిని పట్టుకొచ్చాను, రెడ్డి బీసీ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు, చాలా హాయిగా ఉన్నాడు. సాంస్కృతికంగా విద్యా విషయకంగా వాళ్ళ యొక్క ఆర్థిక యొక్క లెవెల్స్ ఆల్మోస్ట్ సమంగా ఉంటారు, అప్పుడు కలుస్తున్నారు. అవి హెచ్చు వ్యత్యాసాలు ఉన్నప్పుడు కుల దురంకార హత్యలకు దారితీస్తున్నాయి. అయితే ఇది సమంజసమా? అట్లా కాని కేసులు కూడా ఉన్నాయి. హేమంత్, మరి అవంతిక, ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా, మరి ప్రణయ కేసు, కుల దురంకార హత్య, మధుకర్, ఎంతమంది కేసులు అండి, డెబ్బై హత్యలు జరిగాయి. దీనికి కారణాలు ఏమిటి అనేది ఇప్పుడున్న ప్రొఫెసర్లు అందరూ విశ్లేషిస్తారు, దీనికి దీనికి వస్తారు. నివారణ ఉపాయాలు చెప్తాను, ఎందుకంటే నేను ఈ రోజంతా ఉన్నాను ఇక్కడ. నాకు ఎనభై సంవత్సరాలు అవడం వల్ల మా వాళ్ళంతా వస్తాం అనుకున్నారు. కుల నిర్మూలన చేస్తున్న పనే, సంఘం చేస్తున్న పనే ఇది. ఏమిటంటే ఏ మన ఇలాంటి సంఘాలన్నీ మూడు నాలుగు ఉన్నాయి. కుల నిర్మూలన సంఘం, కుల కుల వివక్ష పోరాట సమితి, కుల కుల వర్ణాంతర వివాహ వేదిక, నో క్యాస్ట్ సొసైటీ, ఇలాంటివన్నీ ఉన్నాయి. వీరందరూ పెద్దవాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మన లక్ష్మయ్య గారికి తెలుసు. అందరినీ కలుపుకోండి. నేనేదో ఒక ప్రకటన చూసి వచ్చాను ఇక్కడికి. అందరినీ కలుపుకోండి. పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, ఎస్వి సత్యనారాయణ గారు ఉన్నారు, మరి రాధారాణి గారు రిటైర్డ్ జస్టిస్, ఆవిడ దీనికి నిలబడతారు. సిఎల్ఎన్ గాంధీ గారు, ఆయన పెద్ద న్యాయ కోవిదులు, వాళ్ళు చేయగలరు, వాళ్ళు అదే ప్రయత్నంలో ఉన్నారు. అందరూ కలవండి, ఒక సంఘటిత సమాఖ్య ఏర్పాటు చేయండి. కుల నిర్మూలన వ్యతిరేక పోరాట సమాఖ్య అని మన లక్ష్మయ్య గారు కన్వీనర్ ఉండి పెట్టుకోండి. ఒక ఉదార హృదయుడిని ప్రెసిడెంట్గా పెట్టుకోండి, ఒక చురుకైన వాడిని సెక్రటరీగా పెట్టుకోండి. ఎంతో తరతమ భేదాలు ఉండొద్దు. అన్ని కుల నిర్మూలన సంఘాలు ఇందులో సభ్యులుగా చేరండి. ఒక పెద్ద గొడుగు, ఒక చైర్పర్సన్ చంద్రయ్య గారు కానీ రాధారాణి గారు లాంటి వాళ్ళు కానీ అడ్వైజర్గా పెట్టుకోండి. వీలైతే ఒక కమిషనర్ ఆఫ్ కమిషనర్ లెవెల్లో, D I G level police officer ఉన్నారు, ఫేవరబుల్గా ఉన్నారు. నేను తీసుకురాగలను కావాలంటే ఒక ఆఫీసర్ ఆ స్థాయి వాడిని తీసుకొచ్చి ఒక ప్యాటర్న్గా పెట్టుకోండి. పెట్టుకొని ఆ సంఘటిత సమితి ఒకటి కుల దురంకార హత్య జరగడానికి వీల్లేదు, అది against the law, against humanity. ఏ కారణమైనా కారణం కాని కాక జరగకుండా చూద్దాం. ఏం చేద్దాం? Number one, supreme court orders ఉన్నాయండి. ఈ ప్రళయ హత్య జరిగిన తర్వాత సుప్రీంకోర్టు నుంచి డైరెక్షన్స్ వచ్చాయి. మా వాళ్ళు వస్తారు, నేను తీసుకురాలేదు, కుల నిర్మూలన సంఘం దగ్గర ఉన్నాయి. అందులో ఏం చెప్పారంటే డిఐజీలు ప్రతి ఒక్క స్టేట్ డిఐజీలకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఈ కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళందరికీ ఫస్ట్ చేసుకోవాలనుకుంటే రక్షణ హోమ్స్ కల్పించాలి, దగ్గరుండి వివాహాలు జరిపించాలి, తర్వాత ఏదైనా వాళ్ళ మీద అట్రాసిటీస్ ఉంటే వాళ్ళని రక్షించాలి. ఇంకా ఇలాంటి కేసుల్లో వివాహం అయిన తర్వాత ఎవరైనా హత్య చేయబడితే, భయ హత్య చేయబడుతున్నారు మెయిన్గా కుల దురంకార హత్యకు గురైతే ఆ కేసు ప్రతి case fast track fast track మీద పెట్టి ఆరు నెలల్లోగా యాభై నాలుగు సిట్టింగ్స్ దాటకుండా పరిష్కారం చేయాలి, శిక్ష పడేట్లు చూడాలి అని ఉన్నది మన వాళ్ళందరికీ ఉంది, మన గవర్నమెంట్లో ఉంది. అయితే దీన్ని ఎవ్వరూ అడాప్ట్ చేయడం ఎవరు, ఎందుకంటే ఫాలో అప్ యాక్షన్ లేదు. ఒక్క కేసు ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్, ఆ కుర్రవాడు హత్య గావించబడిన వాడేమో ఎస్సీ, అతను చేసిన వాడేమో ముస్లిం అవ్వడం వల్ల మళ్ళా ఆ బీజేపీ వాళ్ళు కల్పించుకుని మన నేను ఎంపీ అయినా కల్పించుకుని దాన్ని ఫాస్ట్ ట్రాక్ మీద పెట్టి అది ఫైనలైజ్ చేసేటట్టు చేశాడు. ఇంటర్ రిలీజియస్ మ్యారేజ్ అవడం వల్ల మనం ఎందుకు చేయకూడదు? మన సంఘం సంఘటితంగా అందరూ కలవండి, అన్ని సంఘాలు కలుపుకోండి. లక్ష్మణ్ గారు, మీరు మీరు అందరూ ప్రొఫెసర్లు, ఎడ్యుకేటెడ్, పెద్ద పెద్ద టవరింగ్ పర్సనాలిటీస్ ఉన్నాయి, రిటైర్డ్ జడ్జెస్ ఉన్నారు, చంద్రయ్య గారు, మరి రాధారాణి గారు, సిఎల్ఎన్ గాంధీ గారు, వీళ్ళందరినీ వాళ్ళ ప్యాటర్న్స్గా తీసుకోండి, వాళ్ళ మెంబర్స్గా తీసుకోండి, సంఘాలని మెంబర్షిప్ చేయండి. అందరూ కలిసి నెక్లెస్ రోడ్ మీద మీరందరూ కలిసి ఆ స్టూడెంట్స్ని పట్టుకోండి, నెక్లెస్ రోడ్ మీద ఒక మానవహారం తీయండి. ఈ డెబ్బై మంది హత్య గావించబడ్డారు, అందరి పేర్లు రాసుకుని నిలబడదాం. నేను కూడా వస్తా, ఎనభై ఏళ్ళు ఆవిడ వచ్చి చెప్పింది అని పేపర్లో వేసుకోండి. చాలా పేపర్ యొక్క మనకి చాలా అడ్వర్టైజ్మెంట్ కాదు, ఈ విషయం అందరికీ తెలియాలి. ప్రతి వారం ఒక హత్య జరుగుతుంది, దాని విషయం టీవీలో చెప్తారు, పేపర్లో రాస్తారు, మనం అంతా చదువుతాం, అయ్యో అయ్యో అంటాం, మర్చిపోతాం. ఇట్లా కాదు, ప్రాక్టికల్గా చేయండి ఏదైనా సరే. ఇది ఈ విషయం గవర్నమెంట్ తీసుకెళ్ళండి. రేవంత్ రెడ్డి గారికి బోల్డ్ అని సమస్యలు ఉండొచ్చు, కానీ బట్టి ఉన్నారు, మరి అతనికి దయాకర్ ఉన్నారు, వాళ్ళ ద్వారా ఇది చాలా ఇంపార్టెంట్. మనం పెద్ద ప్రదర్శన చేసినప్పుడు కానీ వాళ్ళ దృష్టికి వెళ్ళం. ఈ పెద్ద ప్రదర్శన చేయండి. అట్లాగే రన్ ఫర్ క్యాస్ట్ సొసైటీ సంఘాలు ఉన్నాయి, ఇంకా మన వాళ్ళంతా పరిగెడతారు, సాఫ్ట్వేర్ వాళ్ళంతా పరిగెడతారు, ఆదివారం ఆదివారం టీషర్ట్లు వేసుకుని కంపెనీలు డబ్బులు ఇస్తాయి, పరిగెత్తించండి, మన వాళ్ళందరినీ కలపండి, ఒక ఒక పెద్ద పర్సనాలిటీని తీసుకురండి, అక్కడ నిలబెట్టండి, దానికి విలువ వస్తుంది. అదైన తర్వాత మన సంఘటన ఏం చేయాలి అంటే ప్రతి హత్య ఇది గవర్నమెంట్ నుంచి ఆర్డర్స్ తీసుకోవాలి. ఉమెన్స్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో ఉమెన్స్ వెల్ఫేర్ కమిషనర్ ఉన్నారు ఆవిడ, అక్కడ ఒక సెల్ ఓపెన్ చేయించాలి, Monitoring cell for inter caste for కుల దురంకార హత్యలు, ఇంటర్ ఇంటర్ క్యాస్ట్ మ్యారేజెస్ దురాఘాతాల మీద ఒక మానిటరింగ్ సెల్ పెట్టాలి. మనం వెళ్ళి వాళ్ళకి రిపోర్ట్ చేయగానే ఒక ప్రెసిడెంట్ పెట్టుకోండి, ఒక సెక్రటరీ, మిగతా అందరు సొసైటీ మెంబర్స్ని ఆర్గనైజర్స్ కింద పెట్టుకోండి, కలిసి పనిచేయండి. కలిసి పనిచేస్తే కానిదేమీ లేదు. బ్యాక్వర్డ్ క్యాస్ట్ అండ్ బ్యాక్ దళితుల యువతులంతా యువకులంతా మన వెనకాల ఉంటారు. అక్కడ వాళ్ళు ప్రతి కేసు ఫాస్ట్ ట్రాక్ మీద పెట్టారా లేదా అనేది మానిటరింగ్ చేయగలుగుతారు. Women's welfare commissioner, why women's welfare commissioner? ప్రతి కుల దురంకార హత్యలోనూ ఒక స్త్రీ జీవితం ఛిద్రమైపోతుంది. కాబట్టి ఇది కాపాడబడాలంటే ఆవిడ యాక్షన్ తీసుకోవాలా. పోలీస్ హై అప్పర్తో ఆవిడ కాంటాక్ట్స్ ఉండాలి, ఆవిడకి అన్ని పవర్స్ ఉండాలి. ఆవిడ డైరెక్షన్ మీద ప్రతి కేసు ఫాస్ట్ ట్రాక్ మీద పెట్టగలగాలి. దాని మీద ఆరు నెలల్లో దానికి మీద ఆర్డర్స్ తీసుకురావాలా. ఇట్లా ఒకటి రెండు మూడు నాలుగు కేసులు జరగనీయండి, హత్యలు ఆగుతాయా ఆగవా? మనం సోషల్ చేంజ్ తీసుకురావాలా, అవేర్నెస్ తీసుకురావాలా, కులంలో ఏమీ లేదని చెప్పాలా, ఇదంతా ఉంది. ఇది సాంస్కృతికంగా జరిగే ప్రోగ్రాం చేస్తున్నాం. ప్రతి inter caste marriage is a symbol of equality, social equality, అది చేస్తున్నాం. ప్రతి inter religious marriage is a symbol of equality, human equality, అది చేస్తున్నాం. అది ఆ పర్క్యులేటెడ్ ఎఫెక్ట్ స్లోగా పెడుతుంది. కానీ ప్రేమించేసుకోవడం, పెళ్లి చేసుకోవడం, పెద్దల్ని ఎదిరించడం, వాళ్ళని చంపేయడం లేదా మనం చావడం అనేది సినిమాల్లో కనిపిస్తుంది. మరి ఆ మన యొక్క ఈ నెట్లో కనిపిస్తుంది. ఎట్లా పడితే అట్లా సెక్సు, ఎట్లా పడితే అట్లా ప్రేమ, ఇవి వాళ్ళు చూస్తున్నారు. బ్లూ ఫిలిమ్స్లో కనిపిస్తుంది. దాంతో ఉత్తేజితులు అవుతున్నారు. ఎంతోమంది ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంటున్నారు, ఇది కరెక్టే అని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ అన్ని విషయాల్లో కాదు, వాళ్ళు మనం ఎడ్యుకేట్ చేయగలగాలి, కౌన్సిలింగ్ చేయగలగాలి. ప్రేమించుకోండి, వివాహానికి తొందరపడకండి. ఎప్పుడైతే ఆర్థికమైన సాంఘికమైన వ్యత్యాసం హెచ్చు ఉంటుందో అప్పుడు తప్పకుండా అప్పర్ క్యాస్ట్ ఫ్యామిలీస్ ఈ కుర్రవాడిని చాలా దుర్మార్గంగా బిహేవ్ చేస్తాయి. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలా. మరొక విషయం కూడా మనం పొరపాటుగా అర్థం చేసుకోవచ్చు, అర్థం చేసుకోవద్దు. దళిత సంఘాలన్నీ కూడా వాళ్ళ యువకులకు చెప్పాలి, బాబా తొందరపడిపోయి సినిమాలోగా ప్రేమ సఫలీకృతం అవుతుంది అనుకోవద్దు. నువ్వేమో మంచివాడివి, ఏదో సత్కారం చేస్తావు, లేదా బ్రైట్గా ఉన్నావు, బ్రిలియంట్గా ఉన్నావు, చదువుకుంటున్నావు అని ఆ అమ్మాయి నువ్వు వెనకాల పడచ్చు కాదు. నువ్వు తొందరపడి వివాహంకి వెళ్ళకు అని నేను వాళ్ళ వాళ్ళ యొక్క చావుకు వస్తుందండి. సంఘాలు చెప్పాలి, వాళ్ళ యువకుల్ని కట్టడి చేయాలి. బాబు అగ్ని చుట్టే అగ్ని చుట్టూ తిరిగే తిరిగే శలభాలాగా అందులో పడి మాడిపోకండి, దూరంగా ఉండండి. ఏమిటిదండి, ఆ పిల్ల చక్కగా ఉంటుంది, ఏదో కాస్త డబ్బులు అవి ఉంటాయి, వీళ్ళు ఉంటారు, వాళ్ళకి వాళ్ళు పరువు ప్రతిష్ట అంటారు. ఆ అమ్మాయి వచ్చి మాకు మామూలు పాపం వాళ్ళ అబ్బాయిని ప్రేమిస్తుంది, పెళ్లి చేసుకుంటారంటే చేసుకుంటారు వాళ్ళు. వీళ్ళకి కూడా తెలియదు, వాళ్ళు వచ్చి చంపేస్తారు. అక్కడేం కేసు ఉండదు, ఆ పోలీస్ స్టేషన్లో డబ్బులు ఇచ్చేస్తారు, ఆ కేసు నడవదు. హై ప్రొఫైల్ ఉంటే రాజకీయంగా కూడా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు. దళిత ఎమ్మెల్యేకున్నా ఏమీ ఫలితం లేదు, ఎందుకంటే ఆ దళిత ఎమ్మెల్యే గెలవాలంటే అన్ని క్యాస్టుల వాళ్ళు ఓట్లే.
ఇది విషయం. అందుకని చెప్పేసి మనం లక్ష్మణ్ గారు మొదలుపెట్టారు, చాలామంది వచ్చారు. నేనైతే ఈ శైలాబాబు గారు వాళ్ళందరూ వస్తారు అనుకున్నాను, అయినా కూడా ఈ వయసులో ఏమైనా సరే ఇక్కడ మాట్లాడి చెప్పాలి, ఇలాంటి ఆర్డర్స్ ఉన్నాయి, వీటిని ఇంప్లిమెంట్ చేయించాలి, అన్ని సంఘాల వాళ్ళు పూనుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చాను. పెద్దవాళ్ళు ఇంకా ఉన్నారు ప్రొఫెసర్లు, నేను ముందే మాట్లాడుతున్నందుకు నన్ను క్షమించాలి. నా ఆరోగ్య దృష్ట్యా నేను వెళ్తున్నాను. మధ్యాహ్నం సెషన్లో వీళ్ళంతా ప్రొఫెసర్లే అనుకుంటున్నాను, అందరూ కూర్చుని కాస్త దీని మీద సమాలోచన చేసి అన్ని సంఘాల వాళ్ళని ఇన్వాల్వ్ చేసి సమాఖ్య ఏర్పాటు చేయండి, దానికి గుర్తింపు తెచ్చి పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ చేయండి. అది పది మంది వెళ్తే పని అవుతుంది. ఇది ఈ విషయం, ఈ ప్లాన్ మీకు చెప్పి వెళ్ళాలని వచ్చాను. చాలా thanks అండి నాకు అవకాశం ఇచ్చినందుకు. నమస్కారం.